Hi friends, good evening. ఇది ఈవినింగ్ అండి. వాటరింగ్ చేస్తున్నా. మార్నింగ్ ఏం చేయలేదు. అన్నుకి కొంచెం ఒంట్లో బాగాలేదు, కొంచెం వామిటింగ్స్ అవుతున్నాయి. ఏం చేస్తాం, కొద్దిగా మిరియాల చారు ఏదో తాగింది తిన్నది, దాంతో ఫుడ్ రసం అందరికీ పడదుగా, కొంచెం వామిటింగ్స్ అవుతుంది దానికి. సో అది పక్కన పెట్టేస్తే ఇదిగోండి వాటరింగ్ చేస్తున్నాను ఈరోజు. మీతో కొద్దిగా కొన్ని విషయాలు చెప్పేది ఉంది. ఇక్కడ కొద్దిగా చీకటిగా ఉంది కదా, నేను పైకి ఎక్కుతాను పైన వాటరింగ్ చేయడానికి, అప్పుడు మాట్లాడుతాను. అంతా ఎలా ఉన్నారండి, బాగున్నారా? నేనైతే పర్లేదండి, కొన్ని ఇబ్బందులతో బాగానే ఉన్నాము. అదేంటి అనేది కూడా చెప్తాను నేను మీకు. ఓ మీరంతా బాగుండాలి, మనం కూడా బాగుండాలి. ఏ ఇబ్బందులు వచ్చినా కానీ అవి త్వరగానే క్లియర్ అయిపోవాలి, ఎక్కువ కాలం ఉండకుండా. అలాగని దేవుని ప్రేయర్ చేద్దాము. కొంచెం పైకి వెళ్ళాక వీడియో కంటిన్యూ చేస్తా. సో ఫ్రెండ్స్, ఇదిగో పైకి అయితే వచ్చేసాను. చాలామంది కన్స్ట్రక్షన్ బ్లాగ్స్ చేయండి అన్న, చాలా వెయిట్ చేస్తున్నాం వాటి కోసం, కన్స్ట్రక్షన్ చేయండి అంటున్నారు. నేను ఒక 2 రోజుల నుంచి మామూలు బ్లాగ్స్ పోస్ట్ చేస్తున్నాను, అంటే డైలీ వ్లాగ్స్ లాగా తీసిన వ్లాగ్స్ ఉంటే అవి పోస్ట్ చేస్తున్నాను. వాళ్ళందరూ అంటున్నారు, అన్నయ్య ఆ పైపు అదంతా సెట్ చేసేసరికి ఆయాసం వస్తుంది, మడతలు మడతలు పడిపోతాయి, ఒక్కనే కదా మొత్తం మెలికలన్నీ తీసుకుని ఆ రూమ్ నుంచి మళ్ళీ పైకి తెచ్చుకుని, ఆ పైపు ఏం పైకి సరిపోదు, కరెక్ట్గా దాన్ని సెట్ చేస్తేనే సరిపోద్ది, జానా కూడా ఎక్స్ట్రా ఉండదు, అంత కరెక్ట్గా సరిపోద్ది. అయితే కన్స్ట్రక్షన్ బ్లాగ్స్ చేయండి అన్నయ్య, ఏమైంది, ఎక్కడ దాకా వచ్చింది ఏంటి అని అడుగుతున్నారు. ఏం చెప్పాలి అంటే పని ఆపేసి 5 రోజులు అయిందండి. 5 రోజులు గట్టిగా అంతే, 5 రోజులు 6 రోజులు రఫ్గా ఒక వారం అనుకోండి. ఒక వారం నుంచి కన్స్ట్రక్షన్ అనేది ఏం జరగట్లేదు, పనులు ఎవరు రావట్లే, పని అయితే ఆపేశారు. పని ఆపేయడానికి కారణం ఏంటి అంటే వేరే చోట ఎక్కడో పని అయితే చేస్తున్నారు వాళ్ళు. చేస్తూ ఉంటే ఒక రూము అనుకోకుండా ఒక రూము వాళ్ళు పెంచారంట. పెంచేసరికి ఆ పైప్ లైన్లు అయ్యి మళ్ళీ తేడాలు వచ్చి ఇక్కడ చేసే రోజు సాయంత్రం వాళ్ళు ఆ పని చేయడానికి అని చెప్పేసి వెళ్ళారు. కొద్దిగా రేపు అక్కడ పని అర్జెంటుగా ఉంది, రేపు మేము రాము, అటు వెళ్తాము, అది కంప్లీట్ చేసుకొని వస్తాం మేము అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి అన్నాను. ఇదిగోండి వాటరింగ్ అవుతుంది అండి, ఇదిగోండి వాటర్ పెట్టాను కొద్దిగా ఫ్లోర్ తెలిసిద్ది అని. అయితే సరేనండి అని చెప్పేసి అన్నాను. అన్న తర్వాత వాళ్ళు ఏం చేశారు, రాలా, తర్వాత కూడా రాలా, ఒక 2 రోజులు రాలా, మూడో రోజు రాలా. నేను ఫోన్ ఏం చేయలేదు. నేనేం ఆలోచించాను అంటే ఇది స్లాబ్ చాలామంది కామెంట్లు కూడా పెడుతున్నారు. మీరు ఏమని పెడుతున్నారు అన్న, స్లాబ్ వేసి ఎక్కువ రోజులు కూడా అవ్వలేదు కదా, మీరు అప్పుడే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు పైన. ఏమైంది మా, లేదా తాళం వేసిందా? అయితే అమ్మమ్మని రోడ్డు మీద దింపడానికి వెళ్ళి ఉంటారు, వాళ్ళ అమ్మమ్మ వచ్చింది కదా, రోడ్డు మీద దింపడానికి వెళ్ళి ఉంటారు. నువ్వు వెళ్ళి అది మార్చుకో, వేరే తీసుకోపో, ఆ ఫ్యాన్ తిప్పేసి.
కన్స్ట్రక్షన్ వీడియోస్ పెట్టండి అంటే నేనేం చేశాను, పాతయి అంటే కంటిన్యూగా పోస్ట్ చేసుకుంటూ వస్తున్నా కదా, రోజు మార్చి రోజు, రోజు మార్చి రోజు, రోజు మార్చి రోజు నేను పోస్ట్ చేసుకుంటూ వచ్చేసరికి దాదాపు ఒక 3 రోజుల వీడియోస్ ఏమో తీసేసే ఉంచాను. అంటే కంటిన్యూగా 1 2 3 4 5వ రోజు నుంచో 4వ రోజు నుంచో నేను మీకు పోస్ట్ చేస్తున్నాను. అంటే నేను పోస్ట్ చేసి నేను ఈరోజు తీసిన వీడియో 4 రోజుల తర్వాత పోస్ట్ చేస్తున్నాను, అలా అవుతూ ఉంది. ఇప్పుడు వీళ్ళు పని ఆపేసిన తర్వాత నాకు గ్యాప్ వచ్చింది కదా, ఆ ఉన్న వ్లాగ్స్ అన్నీ పోస్ట్ చేసుకుంటూ వచ్చాను, అయిపోయినాయి. ఇంకా కన్స్ట్రక్షన్ వ్లాగ్స్ లేవు. ఆ 2 వ్లాగ్స్ మామూలు నార్మల్ వ్లాగ్స్ తీస్తుంటే మీరు అడుగుతున్నారు అన్న కన్స్ట్రక్షన్ పెట్టండి అన్న అని చెప్పేసి అంటున్నారు. సో అందుకని చెప్పేసి ఇన్ని రోజులు వర్క్ ఆగిపోయిన విషయం కూడా మీ దాకా రాలేదు. నిన్న దాంట్లో చెప్పా ఇలాగ వర్క్ అయితే ఆపేశారు ఇలాగని చెప్పేసి. సో వాళ్ళకి ఏంటంటే అక్కడ ఆ వర్క్ జరుగుతుంది, వాళ్ళు ముహూర్తం ఏదో పెట్టుకున్నట్టున్నారు, ఆ ఒక్క పని చేస్తే అయిపోద్ది, మళ్ళీ హడావుడి హడావుడి అయిపోద్ది కదా, కొద్దిగా అడ్జస్ట్ చేసుకుంటావా, మేమందరం అంటే నలుగురు మేస్త్రులను అటు వెళ్ళిపోయి అటు చేసేస్తాము, అది కంప్లీట్ చేసిన తర్వాత మంది ఇంకా ప్రశాంతంగా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు అని చెప్పేసి అన్నారు. దాని ఉంది మనకి అది ఇబ్బంది ఏం లేదు. మీరు కూడా చెప్తున్నారు కదా, ఇందాక అదే చెప్తున్నా అన్న, అసలు ఆపేసి ఎన్నో రోజులు అవ్వలేదు కదా, మీరు అప్పుడే మళ్ళీ పైన వర్క్ స్టార్ట్ చేశారు, ఆ గోడలు బీట్లు వచ్చేస్తాయి, పగిలిపోతాయి, మళ్ళీ ఫ్యూచర్లో ఇబ్బంది పడతారు అన్నయ్య, ఆల్రెడీ ఇంతకుముందు గోడలు బీట్లు వచ్చినాయని చెప్పి చాలా ఇబ్బంది పడ్డారు కదా, మళ్ళీ అదే రిపీట్ అయ్యిద్ది అని చాలామంది మన ఫ్రెండ్స్ చాలామంది కామెంట్లు పెట్టారు. నాకు మనసులో అదే ఉంది, వీళ్ళు అప్పుడే స్టార్ట్ చేస్తున్నారు కదా అది ఇది అని చెప్పేసి. కాకపోతే వీళ్ళు ఏంటంటే పిల్లలు ఉన్నారు కదా, గబాలను ఎక్కినా కానీ ఇబ్బంది లేకుండా ఉంటుంది, ముందు సైడ్ గోడలు లేపేస్తే పని అయిపోద్ది కదా అన్నట్టుగా వీళ్ళు గుమ్మలు పెట్టి సైడ్ గోడలు లేపేశారు. ఇంకా చుట్టూ కట్టాల్సింది ఇటుక రాయలేదు, అది రేపు స్టార్ట్ చేస్తారు అనగా వాళ్ళు ఆ పని చెప్పారనమాట. ఇంకా నా మనసులో కూడా అదే ఉంది, పోతే పోనీలే మన మంచిగా అనుకుంటా, స్లాబ్కి కొద్దిగా ఎక్కువ రోజులు టైం ఉంటుంది, నేను వాటరింగ్ చేయడానికి కూడా బాగానే ఉంటుంది, సౌండ్ వస్తుందండి వాటరు, కొద్దిగా మన కోసం అనుకుంటే దేవుడు అలా ఆపాడు, పోనీలే వాళ్ళ పనే చేసుకొని చక్కగా మనకు ఒక 4 రోజులు టైం దొరికిద్ది, మనం చక్కగా తడుపుకోవచ్చు, స్లాబ్ తీయడానికి కూడా ఒక 4 రోజులు పెరిగిద్ది కదా అని చెప్పేసి అనుకున్నాను. వస్తున్నావు ఇటు, నువ్వు అలా సొంతగా ఎక్కి రామాకు, ఏం మెట్లు ఉన్నది కాదుగా నువ్వు ఇష్టం వచ్చినట్టు రావడానికి, నాకు చెప్తే నేను వస్తాను, ఎందుకు ఏ టైం ఎలా ఉంటుందో తెలియదు, సరేనా, అస్సలు ఎక్కద్దు నన్ను అడగకుండా. అయితే నాకు మంచిదేలే, మనకు కావాల్సింది కూడా అదేలే, ఎటు మనకి వాటరింగ్ చేసుకోవడానికి మీరందరూ చెప్పినట్టుగా స్లాబ్ కొద్దిగా గట్టి పట్టడానికి టైం దొరికింది మనకి. ఇదిగో ఇలా ఎక్కడ వైట్గా ఉంటే అక్కడ వేయాలి, నువ్వు చివర్లోకి వెళ్ళమాకు, మధ్యలోనే ఉండు. అక్కడ వాటరింగ్ ఉంది కదా, ఇక్కడికి రా, ఇక్కడికి రా, ఇక్కడ నుంచి ఇటు పెట్టు.
అంతే అక్కడే ఉండు, అటు వెళ్ళ మాకు ఇంకా. అయితే మనకు కావాల్సింది కూడా అదే. సారీ అండి, డిస్టర్బెన్స్ వస్తూ ఉంటుంది మధ్య మధ్యలో, ఏమనుకో మాకండి, ప్రిన్సమ్మ కదా. సో పోనీలే మన మంచిగా జరుగుతుంది, మనకు కావాల్సింది అదేలే. గోడలో స్లాబ్ కొంచెం గట్టి పడతాయి, మనం వాటరింగ్ చేసుకోవచ్చు చక్కగా అన్న ఉద్దేశంలో నేను కూడా వాళ్ళని ఫోర్స్ చేయట్లే. అది కాక మనకు అంత కంగారు అంత అర్జెంట్ కూడా ఏం లేదు. అప్పటికే మీరే చూశారు కదా, చాలా స్పీడ్గా కట్టేశారని చెప్పి ప్రతి ఒక్కళ్ళు అంటున్నారు, అన్నయ్య అంత స్పీడ్గా కట్టేస్తున్నారు, చాలా స్పీడ్గా కడుతున్నారు అని చెప్పేసి. నేను ఫోర్స్ చేసింది కూడా ఏం లేదు. వాళ్ళు ఏంటంటే పని నీట్గా చక్కగా చేసాము అంటే రారా ఫ్రెండ్లీ అండి, 10th class student ఆడు, ఒకప్పుడు మన దగ్గర ట్యూషన్కి వచ్చినాడు. అయితే నేను మనసులో అదే అనుకున్నా, పోనీలే మన కంగారు ఏం లేదు, చేసుకోండి, మనం ఇప్పుడు అర్జెంటుగా అందులో వెళ్ళి పొడి చేయాల్సింది కూడా ఏం లేదులే, నిదానంగానే కట్టండి, మనకి పని నీట్గా కావాలి, క్వాలిటీగా ఉండాలి. హడావుడిగా తత్తర బిత్తరగా ఎలా పడితే అలాగా పిచ్చి పిచ్చిగా చేయటం మనకు నచ్చదు. ఇన్ కేస్ ఒకవేళ అలా చేశారనుకోళ్ళు, అది పగల కొట్టించడానికైనా నేను రెడీగా ఉన్నా కానీ అడ్జస్ట్ అయ్యి తీసుకోవడానికి లేదు. ఎందుకంటే లైఫ్లో ఒకసారి కట్టుకునే ఇల్లు ఇది. ఇది సొంతగా ఇంట్రెస్టింగ్గా ఒక ఇల్లు అనేది మనం స్టార్టింగ్ కట్టుకునేటప్పుడు చాలా ఇదిగా కట్టుకుంటాం. సో నేను చాలా వరకు పనులు కూడా మానుకొని మ్యాక్సిమం పనులు అనేవి అన్నీ పక్కన పెట్టేసి కట్టేటప్పుడు కూడా నేను పక్కనే ఉంటున్నాను. నాకు బాజీ అన్న అని ఒక అతను ఉన్నాడు, తెలుసు కదండి మీకు, ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను. ఆ అన్న కూడా మ్యాక్సిమం రోజుకి 2-3 సార్లు అన్న వచ్చి నా దగ్గర అరగంట అరగంట మినిమం ఒక గంటన్నర నా దగ్గర టైం స్పెండ్ చేసి వెళ్తున్నాడు అన్న. కరెక్ట్గా అంటే అన్నకి వాస్తు గురించి బాగా తెలుసు, కరెక్ట్గా వాస్తుపరంగా బాగా కడుతున్నారు, వద్దు అలా నొక్కొద్దు మామూలుగా పట్టుకో, వాస్తుపరంగా కడుతున్నారా లేదా అని చెప్పేసి అన్న చూసుకోవటం కానీ. ఇంకోటి మేస్త్రి కూడా చాలా మంచోడు, మనిషి ఉన్నాడు కానీ ఒక పని మనిషి లేడు కానీ చెప్పి ఒక రకంగా చేసే మనుషులు అయితే కాదనమాట. మనం ఉన్నా లేకపోయినా కానీ మనం కాంట్రాక్ట్ ఇచ్చినా సరే వాళ్ళు ఇసుక కలపడంలో కానీ సిమెంట్ కలపడంలో కానీ పని చేయడంలో కానీ మొత్తం పర్ఫెక్ట్ అనమాట. సో ఇందులో అయితే వాళ్ళు the best అని చెప్పచ్చు. కానీ నేనైతే ఇంటి పని ఎక్కడి వరకు వస్తుంది అది కాక తెలుసుగా నేను వీడియోస్ తీస్తున్నాను. సో మ్యాక్సిమం కన్స్ట్రక్షన్ జరిగేది కూడా ఏ రోజు ఏం వర్క్ జరిగింది ఏంటి అన్నది కూడా నేను మీకు చూపించడం కోసం మ్యాక్సిమం పనులన్నీ పక్కన పెట్టుకొని అంత ఇదిగా తీసుకున్నాను. సో అంత ఇంట్రెస్ట్ అంత ప్రేమ ఉన్న ఇంటి మీద మనం హడావుడి చేపించేసి గలీజ్ చేసుకోవడం అనేది నాకు ఇష్టం లేదు. అందుకని చెప్పి నేను వాళ్ళని ఫోర్స్ చేయట్లా. ఇప్పుడు కట్టకుండా ఇంకో 10 రోజులు ఆగి నాకు స్టార్ట్ చేద్దామన్నా కానీ నేను రెడీగా ఉన్నాను. అంతే కదా. ఇప్పుడు మనం వాళ్ళని హడావుడి చేసాం అనుకో, వాళ్ళు వేరే పని ఉందని చెప్పేసి మన పని పిచ్చి పిచ్చిగా చేశారనుకో మనం తీసుకోలేము. ఒకవేళ ఏదన్నా అయ్యి అంటే ఏదన్నా ఇది నచ్చలేదని చెప్పి మనం దాన్ని ఏదన్నా మార్పించామనుకో, అక్కడ డబ్బులు నష్టపోయామనుకో, దాన్ని మనం తిరిగి ఎదురుపెట్టి బరాయిచ్చే అంత లేదు మనకు, అంత స్తోమత లేదు. మనం అంత స్తోమత లేనప్పుడు మనం ఎగస్ట్రాలు చేయకూడదు. మనం కొంచెం ఎగస్ట్రాలకు పోయి అయ్యి అని హడావుడి చేయకూడదు. మనం కూల్గా చేయించుకోవాలి, మంచిగా మనకు నచ్చినట్టుగా చేయించుకోవాలి. వాళ్ళు కూడా మనల్ని చూసి ఇది కూడా అలాగే ఉందా, పిన్నిస్ తెచ్చుకోవచ్చుగా, అదిగో ఆ కూలర్ మీద పిన్నిస్ ఉంది, సర్లే ఉండు ఇప్పుడు మళ్ళీ ఆ టైం వెళ్తాం.
అప్ప ఒకసారి పట్టుకో. ఆహా,
సో వాళ్ళు కూడా ఏంటంటే మన ఇంట్రెస్ట్ అది చూసి, మన మంచితనం చూసి వాళ్ళు కూడా పనిని వీలైనంత మంచిగా కడతా ఉంటారు. ఓకే ఓకే సరే, వాళ్ళు కూడా వీలైనంత మంచిగా మనకి పాజిటివ్గా ఉంటారనమాట. మనం ప్రతిదాన్ని హైలైట్ చేసి నెగిటివ్గా తీసుకొచ్చామనుకో, వాళ్ళు వీలైనంత వరకు హడావుడిగా చేసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం రా బాబు, ఎందుకు వీడితో మనకు ఆ తలనొప్పి అనుకుంటారు. నేనేమనుకున్నాను అంటే మనకి చేసే మేస్త్రి ఆ పనితనం చూసి మా నోడికి కూడా ఇంకో 4 పనులు రావాలి అన్న ఉద్దేశంతో మనం చేయటం అయినా సరే, ఈమా అడుగుతున్నారు కదా మామ, వాళ్ళు కూడా చేయటానికి వాళ్ళకి ఒక తడపాలి, పిల్లలు తడపాలి, గోడలు తడపాలి, కింద మొత్తం తడిపాను.
గోడలు తడపనా?
వాళ్ళకు కూడా మన వల్ల ఒక రూపాయి లాభం ఉండాలి కదా మనం పని చేసినందువల్ల, ఇస్తాడు ఆగుమా అన్న ఉద్దేశంలో ఉన్నానండి. అది మన ఇంటి పని ఆగిపోవడానికి రీజన్ ఏంటి అంటే వాళ్ళకి వేరే పని అక్కడ అర్జెంటు ముహూర్తాలు అవి ఉన్నాయంట. సో అందుకని చెప్పేసి ఆ హడావుడిలో ఉన్నారు. సో మనం దాన్ని ఫోర్స్ చేయదలుచుకోలేదు. సో అది నేనైతే అలా ఆలోచించానండి. దీనికి మీరు ఏమంటారు? మనం హడావుడిగా స్పీడ్ స్పీడ్గా పని చేయించుకోవడం కరెక్ట్ అంటారా? వాళ్ళకి మనం టైం ఇచ్చి చక్కగా మంచిగా మంచితనంతో చక్కగా పని నీట్గా చేయించుకోవడం మంచిదంటారా? ఏ విషయం అనేది మీరు కూడా మీ సలహా నాకు చెప్పండి. సో అది అనుకైతే కొంచెం ఒంట్లో బాగోక కొంచెం ఇబ్బంది పడుతుంది. ఇదిగో మా పెద్ద మమ్మీ వాళ్ళు ఇటు వచ్చారు, మా లోపల ఉంది వెళ్ళండి. సో అది ఫ్రెండ్స్, కన్స్ట్రక్షన్ వీడియోస్ పెట్టండి అని అడుగుతున్నారు కదా, రాకపోవడానికి కారణం ఏంటంటే పెద్ద మమ్మీ వాళ్ళు రాకపోవడానికి కారణం ఏంటంటే అదండి, అది మెయిన్ ఆ ఒక్క రీజన్ వల్ల. అరే దుర్గా, ఈ వాటర్ ఇటు వెళ్ళిపోతుంది, వెళ్ళకుండా పట్టా పెట్టి రాయి పెట్టి దాని మీద ఈ కొట్టినవి అన్నీ కిందకు పోతున్నాయి వేస్ట్గా. నువ్వు వెళ్తావు ఏంటి కిందకి?
ప్రిన్స్ ఇట్రా, ఈ పై పట్టుకు ఎలాగా
అలా వదిలేలే, కింద వదిలేలే, దిగు.
ఎటు వెళ్ళిపోకుండా.
అది అక్కడ కిందకి వాటర్ వెళ్ళడానికి అది పగల కొట్టేశారు. సో అది ఫ్రెండ్స్, మనకి ఎలాంటి ఇబ్బందులు ఎలాంటి ఆటంకాలు రాకుండా ప్రేయర్ చేసే ఫ్రెండ్స్. ఆ పట్టా పెట్టి పట్టా మీద రాయి పెట్టరా, అప్పుడైతే వెళ్ళకుండా ఆగుతాయి.
పెడుతున్నా.
సో అది మన శ్రేయోభిలాషులు చాలామంది ఉన్నారు, మన మంచి కోరుకునే వాళ్ళు. సో నాకు అదొక ధైర్యం ఉంది, మీరంతా ఉన్నారని నాకు అదొక గట్టి ధైర్యం అనమాట. ఏదన్నా జరిగినా కానీ ఒక 2.5 లక్షల మంది సబ్స్క్రైబర్స్ నా వెనకమాల సపోర్ట్గా ఉన్నారని చెప్పేసి ఒక గట్టి ఇదండి నాకు. సో అది మన ఇల్లు కన్స్ట్రక్షన్ ఆగిపోవడానికి చెప్పా కదా, అదే రీజన్, అంతకుమించి ఏం లేదు. మ్యాక్సిమం వాళ్ళు రేపు ఎల్లుండి ఈ 2-3 రోజుల్లో స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేయగానే మళ్ళీ మన వ్లాగ్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయి. మ్యాక్సిమం నాకు తెలిసి రేపే రావాలి వ్లాగ్, మరి ఏమైందో చూడాలి, చూద్దాం, సరేనా? అదండి, ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. ఇడు మా దుర్గా గారు.
ఇడు ఎప్పటి నుంచి నువ్వు ట్యూషన్కి వచ్చింది?
నైన్త్లో, eighth.
9th 8th. ఇప్పుడేం చదువుతున్నా?
బీటెక్.
బీటెక్. 8th అప్పటి నుంచి పరిచయం అండి. బావా బావా అంటారు. అదిగో వాళ్ళు కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది, చూపిస్తానండి. ఇదిగో ఈ బ్లూ క్రీము గోడలు ఉన్నాయా, దీని పక్కన ఇంకోటి కన్స్ట్రక్షన్ జరుగుతుంది సార్. ఇదిగో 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 ఇది వాళ్ళది. వాడు కూడా సొంత ఇంటి మీద బోల్డ్ అండ్ హోప్స్ పెట్టుకుని కట్టించుకుంటున్నారు వాళ్ళు కూడా. వాళ్ళది కూడా అవుట్పుట్ ఎలా వచ్చిందో చూపిస్తాను, మంది ఎలా అవుట్పుట్ వచ్చిందో చూపిస్తాను. ఓకేనా? సరే, బాయ్ ఫ్రెండ్స్.